జాన్వీ దాసెట్టి మనందరికీ మహాతల్లి అనే పేరుతో తెలుసు. మహాతల్లి అనేది తనకి ఒక స్టేజ్ నేమ్. సోషల్ మీడియాలో ఒకప్పుడు మహాతల్లి అనే వెబ్ సిరీస్తో ఫేమస్ అయింది. ఈ వెబ్ సిరీస్లో జాన్వి చాలా గెటప్స్ వేసి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసింది. ఒక తెలుగు అమ్మాయిగా కనిపించి రోజు ఇంట్లో జరిగే సిచ్యువేషన్స్ని కాంటెంట్ చేసుకొని తన యాక్టింగ్ స్కిల్స్తో ఆడియన్స్కి ఇంకా ఇంకా దగ్గరైంది. మహాతల్లికి సుశాంత్తో టూ థౌజండ్ ఎయిటీన్లో పెళ్ళయింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక గుడ్ న్యూస్ అయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. జాన్వి ఇప్పుడు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అని పోస్ట్ చేసింది. వాళ్ళ హస్బెండ్ ఇంకా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ తన ప్రెగ్నెన్సీ కోసం ఎలా రియాక్ట్ అయ్యారని వీడియోస్ అయితే షేర్ చేసుకుంది. ఈ వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఆ వీడియోసే ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు. తన ఫ్రెండ్స్లో నిహారిక, నోయల్, వితిక ఇంకా ఇండస్ట్రీకి సంబంధించిన కొందరు వ్యక్తులైతే ఉన్నారు. వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు ఆ వీడియోలో కనిపిస్తుంది. సో ఎప్పటి నుంచో మహాతల్లిని ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, పిల్లలు ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు అని. ఇప్పుడు తను వెంటనే రివీల్ అయితే చేసేసింది. సో మనం కూడా తన ఫ్యామిలీ ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలి అని, తనకి కాబోయే బిడ్డ మంచిగా హెల్తీగా పుట్టాలని మీరందరూ కూడా కమెంట్స్లోని విష్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం కూడా కింద కమెంట్ సెక్షన్లోని తెలియజేయండి.